Hello అందరికీ, welcome back to my channel Priyanka Chetti. And ఇవాళ వ్లాగ్ వచ్చేసి మేమైతే ఊరికి వెళ్ళాం. ఊరికి వెళ్ళినామంటే ఏదో పని మీద కాదు, జస్ట్ టైంపాస్ కోసం అలా అలా టూ త్రీ వీక్స్కి ఒకసారి వెళ్తూనే ఉంటాం. అండ్ ఇక్కడ ఇప్పుడు చింతపండు సీజన్ కాబట్టి చింతపండు ఎండబెట్టేసి దానికి ఉన్న పొట్టు మొత్తం తీసి దాంట్లో గింజలు తీసేసి స్టోర్ చేసుకుంటాం. అండ్ ఇది అందరికీ తెలిసినదే. అండ్ ఇక్కడ మా పిల్లలైతే అందరూ కలిసి పొలం దగ్గరికి అయితే వెళ్ళారనమాట. అండ్ ఇక్కడ కనిపిస్తున్నది మా అయితే మా మామయ్య, ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ పైనే ఉంటారు, బట్ స్టిల్ స్ట్రాంగ్. అండ్ ఇంకా మా పిల్లలైతే తర్వాత ఇంటికి వచ్చేసి కాసేపు టైంపాస్ కోసం అనేసి మేము కూడా చింతపండు పొట్టు తీస్తాం. అసలు ఈ పొట్టు ఎందుకు తీయాలి, ఇందులో గింజలు ఎందుకు తీయాలి అని చిన్న చిన్న క్వశ్చన్స్ అన్నీ వేసి భలే విసిగించారు. అండ్ ఇక్కడ మా బాబు అయితే ఒకసారి ట్రై చేస్తాను ట్రై చేస్తున్నాడు. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా తర్వాత అందరం కలిసి తిన్నాం. తిన్న తర్వాత మా ఇంట్లో అయితే ఒక కాకర చెట్టు అయితే వచ్చింది. సో దానికి కాకరకాయలు బాగానే వెళ్తున్నాయని మా అక్క అయితే తెంపిస్తుంది అనమాట. అండ్ మీ అందరికీ తెలుసు, ఊర్లో ఉంటే ఎప్పుడూ ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుందని, ముఖ్యంగా పొలం ఉన్న వాళ్ళకైతే అందరికీ తెలుసు. అండ్ ఇక్కడ దాని గురించే మా వాళ్ళు ఇక్కడ మాట్లాడుకుంటున్నారనమాట. అండ్ వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి మా ఇలా తీస్తూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. అండ్ ఇక్కడ మా పిల్లలైతే నెట్ రావట్లేదు కదా అనేసి చాలా టైంపాస్ చేద్దామనేసి క్యారమ్ బోర్డ్ అయితే తీశారు. క్యారమ్ బోర్డు చాలా రోజులైంది వాడక కాబట్టి దానికి ఉన్న దుమ్ము అయితే దులుపుతున్నారు. అండ్ ఇంకా ఆట ఆడడానికి దానికి కావాల్సిన కాయిన్స్ అన్నీ తీసి లెక్క పెట్టుకొని చూసుకుంటున్నారు. ఈ ఆట ఏమో కానీ వాళ్ళు ఆడింది కొంచెం అయితే కొట్లాడింది ఎక్కువ ఉంటుందన్నమాట. నార్మల్గా ప్రతిసారి అలాగే చేస్తారు. ఫస్ట్ స్టార్టింగ్ చాలా మంచిగా అసలు ఎంత బాగా కూర్చుంటారంటే,
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఇంకా తర్వాత ఇంకా కొట్లాట స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ ఉన్నంత ఇంట్రెస్ట్ లాస్ట్కి ఉండదు, ఎందుకంటే ఒకరు గెలుస్తుంటారు, ఒకరు ఓడిపోతుంటారు కాబట్టి అక్కడికే ఆ గేమ్ స్టాప్ అయిపోయింది. ఇంకా అది అయిపోగానే ఇంకో కొత్త గేమ్ ఆడదామనేసి అప్పుడు మళ్ళీ ఇంకోటి స్టార్ట్ చేస్తారనమాట.
రెండు సైడ్ నీకే ఉన్నాయి.
ఏమన్నా పర్వాలేదు. ఇట్లా పోతారా?
నాకు
ఎట్లా పోతారా?
ఇంకా తర్వాత మళ్ళీ చిట్టీలాట ఒకటి ఆడదామనేసి అన్ని చిట్టీలు అన్నీ ప్రిపేర్ చేసుకున్నారు. అండ్ ఇక్కడ ఈ ఈ ఆటలో కూడా అంతే అనమాట. కొద్దిసేపు బాగానే ఆడారు. ఇంకా తర్వాత మళ్ళీ కొట్లాట స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇంకా పిల్లలంటే అంతే, కొద్దిసేపు బాగా ఆడతారు. ఇంకా తర్వాత వాళ్ళకి ఏమనిపిస్తుందో ఏమో తెలియదు కానీ పిచ్చ కొట్టుడు కొట్టుకుంటారు అనమాట. అండ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ నిజంగా ఫోన్లు లేకపోతే పిల్లలు అనేవాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు ఈ ఆటలన్నీ ఆడుకుంటూ. ఈ ఫోన్లు వచ్చి ఊ అంటే ఫోన్లు చూసుకుంటూ కూర్చుంటారు. నెట్ రాకపోవడం వల్ల చాలా ప్లస్ పాయింట్ అనమాట పిల్లలకి ఊర్లో. చూసారు కదా ఎంత బాగా ఆడుతున్నారో అందరూ కలిసి. అండ్ వెళ్ళిన ప్రతిసారి ఇలాగే ఆటలు ఆడుకుంటారు, కొద్దిసేపు కొట్టుకుంటారు, కొద్దిసేపు పొలం దగ్గరికి వెళ్తారు. మంచిగా చాలా బాగా అనిపిస్తుంది అనమాట ఇవన్నీ పిల్లల్ని ఇలా చూస్తుంటే.
యూట్యూబ్లో పెడతాను.
పడ్డాయి తీసుకోరి.
ఆ నేమ్స్ రాసిరా, ఫ్రూట్స్ రాసిరా, ఏం రాసిరు?
My favourite fruit is mango.
నువ్వు నీ ఫేవరెట్ ఫుడ్డే వచ్చింది నాకు.
అక్క
నీ ఫేవరెట్ ఫుడ్
పిన్ని నేనే విన్ను.
What you see boy?
అట్లుండదు.
ఫస్ట్ నేనేనా ఇచ్చేది? నువ్వే.
ఆయన నా ఫేవరెట్ ఫుడ్ అసలు.
ఆహా, నేను స్ట్రాబెర్రీయా? సేమ్ గారు స్ట్రాబెర్రీ సేమ్ కానీ స్ట్రాబెర్రీ ఇస్తే నేనే విన్ను. మ్యాంగో అన్న స్ట్రాబెర్రీ అన్న.
ఏంది, ఏం మాట్లాడుతున్నారు?
ఇగో స్ట్రాబెర్రీ ఏ తీసుకో స్ట్రాబెర్రీ.
ఏ
ఓ ఒక దాంట్లో ఒకరు చూసుకోవద్దు, చూస్తుంది.
చెప్పకుర్రి, చూసుకుంటా ఆడితే ఏముంది ఇంకా.
ఇట్లా ఓపెన్ చేసుకుంటే అర్థమవుతుంది.
అన్నీ ఓపెన్ చేసుకో శ్రేయన్, మళ్ళీ ఎందుకు మూస్తున్నావు? అరే.
ఆ సిటీ.
సో ఇంకా తర్వాత నైట్ అయిపోయింది. అండ్ మేము కూడా ఒక చిన్న ఫంక్షన్ ఉంది, బర్త్డే ఫంక్షన్ వెళ్ళాలి కాబట్టి ఇంకా ఇంటికైతే బయలుదేరాము. అండ్ వెళ్ళేటప్పుడు స్వర్ణగిరి స్వర్ణగిరి దగ్గర చాలా బాగా అనిపించింది చూస్తుంటే. నైట్ టైంలో ఒక్కసారైనా వెళ్ళాలి. ఇంతవరకు వెళ్ళలేదంటే మీరు నమ్ముతారో లేదో, నేను ఇంతవరకు వెళ్ళలేదు. అండ్ ఈ స్వర్ణగిరి చూసినప్పుడల్లా అనిపిస్తుంది, అంటే వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నా సరే ఇంతే వైభవంగా కనిపిస్తుంది, అక్కడ ఏ ప్లేస్ అయినా సరే ఎక్కడ పెట్టినా సరే అని అనిపించింది అనమాట. ఇంకా తర్వాత మేమైతే ఇంటికి వెళ్ళి ఫంక్షన్కి వెళ్ళాలి కదా అనేసి త్వరగా రెడీ అయిపోయి ఫంక్షన్కి అయితే వెళ్ళాము. అండ్ ఆల్మోస్ట్ మేము వెళ్ళడమే చాలా లేట్గా వెళ్ళాం. అండ్ ఇంకా వెళ్ళగానే గబగబా ఫోటోలు దిగేసి పిల్లలు కూడా కాసేపు బర్త్డే ఫంక్షన్ కాబట్టి ఎంజాయ్ చేశారు. తర్వాత తినేసి మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. సో ఇదండి ఇవాళ వ్లాగ్. మీకు కనుక ఈ వ్లాగ్ అయితే నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ముందు ముందు మరిన్ని వీడియోస్ కోసం ఒక లైక్ అయితే కొట్టేసేయండి.